Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజైతే మనం బిస్కెట్లు ఎలా తయారు చేయాలో చూద్దామండి. బిస్కెట్లు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం ఇంట్లో చేసుకుంటే, బయట కొనుక్కునే కన్నా మనం ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది కదండి హెల్త్కి. చూసారు కదా, ఆ కప్పుతో సగానికైతే పంచదార తీసుకున్నాను. అంతే క్వాంటిటీ నెయ్యి కూడా. నెయ్యి వేడి చేయకూడదండి, ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సింది. నెయ్యి అయితే ఎలా మరగబెట్టి ఒక దగ్గర పెట్టుకుంటాం కదా, అలా పంచదారలో వేసుకొని దాన్ని బాగా గిలక్కొట్టాలండి. ఇలా పంచదార ఇది కలిపి బాగా గిలక్కొట్టి బాగా కలపాలి. కనీసం పావు గంట అయినా కలపాలండి. 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు ఇలాగ కలపాలి. ఇలా కలిపితే చూడండి తెల్లగా ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇలా వచ్చాక ఇందులోనైతే ఒక కప్పు మైదా కానీ గోధుమ పిండి కానీ రెండిట్లో ఏదైనా వాడచ్చు. నేనైతే గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక కప్పు గోధుమ పిండి. చూసారు కదా, కప్పు గోధుమ పిండి అందులోనే జల్లించేసాను డైరెక్ట్గా. నేను ఉంటాయేమో అని, కానీ ఏం లేవు. తర్వాత శనగపిండి హాఫ్ కప్పు, శనగపిండి హాఫ్ కప్పు మాత్రమే. తర్వాత గోధుమను ఒక 2 స్పూన్లండి. ఇది కొద్దిగా బరకగా కానీ ఎక్కువగా ఉంటే మాత్రం మిక్సీ పట్టుకోవాలండి, లేకపోతే బాగుండదు. చిన్నది 2 సార్లు మిక్సీ అయితే ఇలా అనేసి వేసామనుకోండి మెత్తగా బాగుంటుంది. సాల్ట్ అండి, half tea spoon salt, half tea spoon తిని సోడా అండి. ఇవన్నీ వేసి బాగా కలపాలి. చేత్తోనే స్మూత్గా కలుపుకోవాలండి, గట్టిగా పిసికి కలపకూడదు, స్మూత్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసి ఓవెన్లో అయితే పెట్టేశానండి. మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో ప్లేట్ పెట్టుకొని ప్లేట్ మీద అయితే పెట్టుకొని చేసుకోవచ్చు. ఓవెన్ ఉంది కాబట్టి ఓవెన్లో పెట్టేశాను. ఓవెన్లో వీడియో మిస్ అయిపోయింది.
అయితే 150 సెంటీగ్రేడ్ మీద పెట్టుకొని ఒక 30 మినిట్స్ అయితే బేక్ చేసుకోవాలండి. ఒకవేళ ఇంకా అవ్వలేదు అని అంటే ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. నాకైతే అయిపోయింది 30 మినిట్స్లో. బిస్కెట్లు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. నుండి ఇలా ఉండలన్నీ చేసుకొని ఒక్కసారి ఇలా చిన్నది నొక్కుకొని అయితే పెట్టుకోవాలండి. పెద్దగా పల్చగా నొక్కకూడదు. బిస్కెట్లు అయితే టేస్ట్గా రావాలంటే చిన్నదే ఫ్రెష్ చేయాలి. ఉండలు అయితే ఒకసారి చేసుకొని ఇలా ఫ్రెష్ చేసిన ఓన్లో పెట్టడం వీడియో అయితే మిస్ అయింది అన్నాను కదండి. ఇలా అయితే బిస్కెట్లు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయండి. మా మనవరాలు తిని చెప్తుంది, మీరు చూడండి. చిన్న పాప చెప్తుందంటే ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో ఒకసారి చూడండి. మీరు ట్రై చేసి చాలా బాగుంటాయి బిస్కెట్లు అయితే. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ బిస్కెట్లు అయితే రెడీ అయిపోయి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దు. చూడండి బిస్కెట్లు తింటుంది, ఎలా ఉన్నాయి అంటే తన ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి అని చెప్తుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, బిస్కెట్లు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. Thank you for watching అండి. Please like, share and subscribe.